ఈ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇవాళ విద్యకి ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి అందులో భాగంగానే మన విద్యను ప్రోత్సహిస్తున్న మౌలిక గ్రామం ఎంతో మందికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది, ఎంతో మందికి జీవితాలలో మార్పు తెచ్చిన పాఠశాల కాబట్టి ఈ పాఠశాలను ఆదర్శంగా తీసుకొని రేపు రాష్ట్రంలో అన్ని పాఠశాలలను కూడా విద్యాభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతోనే ఒక కంకణబద్దులై ఇవాళ నిస్వార్థపరుడు ఈ గ్రామ పెద్ద హరగోపాల్ సార్ గారు ఈ గ్రామంలో చదువుకున్న మొట్టమొదటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారు, సత్యనారాయణ రెడ్డి గవర్నర్ గారు, చెన్నారెడ్డి గారు, శ్రీనివాస్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఈ యొక్క విద్యాలయంలో చదువుకొని ప్రయోజకులు అయ్యి ఈ సమాజానికి ఉపయోగపడుతున్న సందర్భంలో మనము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బడ్జెట్లో అత్యధిక బడ్జెట్ కేటాయించి విద్యను అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో కూడా అత్యధిక నిధులు కేటాయించడం జరిగింది. మన ప్రాంతంలో ఇవాళ మనమందరం కూడా చూస్తూ ఉన్నాం, మొన్నటికి మొన్ననే ఇంటిగ్రేటెడ్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. స్వయాన 2 నెలల క్రిందట ఆ యొక్క స్కూల్ను శంకుస్థాపన చేయడం జరిగింది. ఇవాళ ఈ ప్రాంతంలో ఇప్పటికిప్పుడే అడ్వాన్స్ టెక్నాలజీ పాఠశాల ఏర్పాటు చేయడానికి కూడా ఇవాళ మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన ప్రాంతంలో గత ప్రభుత్వం పాలిటెక్నిక్ కాలేజ్ ఇవ్వడం జరిగింది, కానీ దానికి భూమి కానీ నిధులు కానీ ఇంకా ఏర్పాటు చేయలేదు. కాబట్టి తప్పకుండా ఇవాళ అన్న ఈ ప్రాంతం ఇవాళ కాలేజ్ అన్ని స్కూళ్ళల్లో కాకుండా ఇలా అడ్వాన్స్ టెక్నాలజీ కూడా ఇస్తూ ఉన్నాం కాబట్టి మేము పెద్ద కోరిక కోరతలేం. ఈ ప్రాంతంలో పాలిటెక్నికల్ కాలేజ్ని అప్గ్రేడ్ చేసిన ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినట్లయితే మీరేమైతే ఆలోచన చేస్తురో, మీరైతే ఏదైతే ఆలోచన చేస్తారో ఒక టెక్నాలజీ సైడ్ తీసుకుపోతా ఉన్నారు కాబట్టి తప్పకుండా మీరు ఆ యొక్క ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినట్లయితే ఈ ప్రాంతము విద్యార్థులందరూ కూడా బాగా ప్రయోజకులుగా తీర్చిదిద్దడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇంకా విషయాలు ఎన్నో మాట్లాడవలసి ఉంది కాబట్టి తప్పకుండా అన్ని నిధులు మాకు ఇస్తారని చెప్పి కొద్దిగా సమయం లేనందున నన్ను ఆశ్రయిస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
Thank you sir.